చెట్లు పెట్టడానికి అంటే
గ్రేట్ ఇనిషియేటివ్,
ఇంకా మనం
స్టన్నింగ్ ఉంది కదా అసలు. లోపల చూస్తే అసలు
that is where beauty of this area.
wish we could get some space అంటే మనం ఎక్కడో కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం మీటింగ్ ఒకటి
మీటింగ్స్ ఏదైనా
వనమహోత్సవానికి
పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా horse riding, deer park,
చాలా చేయి.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
బర్డ్స్ అవన్నీ కూడా
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేస్తాం.
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా.
బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
వాళ్ళు చెప్పినట్టు ఇందాక 3 lakhs ప్లస్లో ఉంది ఇన్కమ్ యాజ్ ఆన్.
కొంచెం
ఇది
వాళ్ళు ఎక్కడ మీటింగ్ ఎక్కడ రమ్మనండి.
వాళ్ళని ఆ పక్కకే రమ్మని, వాళ్ళని ఆ పక్క నుంచి. ఇది బేసికలీ స్మాల్ యోగా షెడ్ సార్. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్. ఇక్కడ
ఆ యోగా షెడ్ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
ఆసనాస్ ఉంది సార్, మెడిటేషన్ ఆసన లైక్ ఎక్సర్సైజ్ లాగా చేస్తారు.
మార్నింగ్ వచ్చేవాళ్ళక
ఆసనాలు చేసుకోవాలి.
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this road walkers ఉంటారు మార్నింగ్.
ఎంతమంది వస్తారు వాకర్స్?
మార్నింగ్ 300 మెంబర్స్ వస్తారు సార్ మంగళగిరి నుంచి.
300.
300 సార్. రెగ్యులర్ వాకర్స్ ఉన్నారు, మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం సార్, 3000 ఇయర్లీ, మంత్లీ అయితే 300 అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు 3 lakhs per month 3 lakhs వస్తుంది సార్ రెవెన్యూ. ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్ ఇది.
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్లో వదిలారు.
బ్లాక్ బక్ అనుకూలం ఇది?
బ్లాక్ బక్ కూడా డీర్ ఫ్యామిలీ సార్.
అనుకూలమేనా ఇది? అంటే దీనికి న్యాచురల్గా
అదే గ్రాస్ ల్యాండ్ ఎక్కువ కావాలి sir.
Grass land
Black buck
grass land ఎక్కువ ఉండాలి కదా.
అదే మరి ఇవి నెమళ్ళు కానీ ఇవన్నిటికీ బాగా
నెమళ్ళు పెట్టచ్చు సార్, నెమళ్ళు నో ప్రాబ్లం సార్, నెమళ్ళు
ఎక్కువ ఎక్కువ పెట్టాలి అవన్నీ.
సార్.
బర్డ్స్, నెమళ్ళు.
sir. Basically దీనికి సెక్యూర్ ఇదేం లేదు సార్, టోటల్ ఎన్క్లోజ్డ్ అని కాదు, it is natural.
Open forest sir ఇదంతా కూడా పైన hectares.
Only 20 kilometers, 20 hectares we have exposed to public.
No, how many acres?
20 hectares open to public sir.
ఇది యాక్చువల్గా 100 హెక్టార్స్ సార్ ఓవరాల్. కింద విజిటర్స్ ఏరియా 20 హెక్టార్స్ ఉంది.
మొత్తం కలిసి 100 హెక్టార్స్.
100 హెక్టార్స్ సార్.
100
ఇది హిల్స్తో కలుపుకొని, హిల్తో కలిపి
250, 300 ఎకరాలు, 300
నేనేమంటాను, 100 హెక్టార్స్ కాబట్టి మీరు బ్యూటిఫుల్గా తయారు చేసి ఇది కూడా కొట్టేసి ట్రెంచెస్ చుట్టుపక్కల అన్ని రౌండ్లో ఎవరు ఎంటర్ కాకుండా,
ట్రెంచెస్.
చాలా కీలకం.
లేకపోతే
మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్ చెప్పింది కూడా ట్రెంచ్ కొట్టడం ఎవరు వెనక నుంచి.
అన్నీ కూడా
ఇంతకుముందు టైంలో చేసాం సార్, అది మళ్ళీ ఇప్పుడు పూడ్చుకుపోయింది, ఇది మళ్ళీ ఇప్పుడు చేయిస్తాం.
ఫెన్సింగ్
ఇప్పుడు మొత్తం చేసి ఈ వాటర్ అంతా ఇక్కడే ఉండేట్టుగా ఇవన్నీ కూడా ఎక్కువ ఇది పెట్టేసి
సార్. ఇప్పుడు
ట్రెక్కింగ్ కూడా పెట్టచ్చు కదా.
ట్రెక్కింగ్ ఉంది
ట్రెక్కింగ్ పెట్టాం సార్. 3 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంది సార్ హిల్ టాప్ పైకి. అడ్వెంచరస్ గా ఉంటుంది సార్. పైకి 1.8
అక్కడ వ్యూ పాయింట్ ఉంది సార్ టాప్ లో. సో వాళ్ళు 3 కిలోమీటర్స్ 50 రూపీస్ టికెట్ ఉంది. చాలా మంది యూత్ వస్తున్నారు.
వస్తుంది
మీరు ప్రమోట్ చేసి చాలా మంది వస్తారు.
తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఉన్నాయి సార్.
సిటీ
ఉంది.
అడ్వర్టైజ్మెంట్ ఒకటి చేయాలి బాగా. ఇది ఉంది అనేది మన తెలియట్లేదు, ఓన్లీ లోకల్స్ తెలుసు.
బాగా బాగా చేయాలి, దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
విజయవాడ నుంచి కూడా మన రావడానికి
పేరేచర్ల కూడా సార్,
విజయవాడ నుంచి
వేరే చోట బాగా అయింది సార్, గుంటూరులో పేరేచర్ల
పేరేచర్ల కూడా ఉంది సార్. 2017లో మీరు ఓపెన్ చేశారు అది.
అది కూడా మంచిది.
అది కూడా ఉంది సార్ పార్క్ బాగా.
అది కాకుండా ఈ పక్క ఇది కూడా ఉంది, అది ఇబ్రహీంపట్నం కూడా బాగుంటుంది,
ఒకటి అక్కడ ఉంది సార్, ఇబ్రాహీంపట్నం దగ్గర ఉంది సార్,
కొత్తూరు చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
అది కూడా బాగుంది.
మూలపాడు కూడా చాలా బాగుంటుంది.
మూలపాడు బటర్ఫ్లై పార్క్. అక్కడ కూడా సార్ వ్యూ చాలా బాగుంది అండ్ ఏరియా చాలా పెద్ద ఉంది. అది కొండపల్లి ఆర్ఎఫ్,
మూలపాడ.
మూలపాడు సార్, అది కొండపల్లి ఆర్ఎఫ్ హైదరాబాద్ ఉంది. ఇబ్రాహీంపట్నం దగ్గర.
పేరేచర్ల కూడా ఉంది, పేరేచర్ల ఉంది సార్ ఇంకొకటి, అది కూడా.
కావాలి అని మనల్ని అందరినీ.